అండి, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి ఊరు వెళ్ళాం కదండి అత్తయ్య దగ్గరికి. ఆ తర్వాత థర్డ్ డేనో ఫోర్త్ డేనో అనుకుంటా, అంటే ఫోర్త్ డే అయితే ఊరు వచ్చేసామండి. ఇది వచ్చేసి సెకండ్ డే. ఇంకా పెద్ద బాబుకి వచ్చేసి ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేయించాలన్నమాట. చిన్నప్పుడు చేయించాము, ఇంకా ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత అయితే దానికి మ్యాండేటరీ అయితే చేయించలేదన్నమాట. ఇంకా బాబుకు కూడా కొంచెం రేషన్లో ఫింగర్ అది వేయించాలి అన్నారని ఇంకా అప్డేట్ చేయించడానికి అయితే అద్దంకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత vlogs అయితే vlogs మీద ఫోకస్ కానీ అంతా కూడా పోయిందండి. ఎందుకంటే అంత విపరీతంగా ఉన్నాయన్నమాట ఎండలు అయితే. ఇంకా చాలా రోజుల తర్వాత ఊరు వెళ్ళాం కాబట్టి ఇంకా అది ఇదని మాట్లాడుకుంటూ అసలు వీడియోస్ తీయాలని కూడా ఐడియా అయితే రాలేదు. చూసారా, ఈ చెరువు అయితే మాకు సింగరకొండ చెరువు అన్నమాట. అసలు చాలా పెద్దదండి. ఇక్కడ తిరునాళ్ళు కూడా లాస్ట్ టైం వీడియో అయితే పెట్టాను. ఈ చెరువులో చేపలు కూడా పడతారనమాట. కాకపోతే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా చేపలు అయితే ఎప్పుడు ఉండవండి. ఫ్రెష్గా పడితే తీసుకొద్దాము అని చెప్పి అనుకుంటాం, కానీ మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఫ్రెష్గా అయితే ఉండవు అనమాట. ఇంకా అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు, అవి అంత ఫ్రెష్ కాదు కదా అని చెప్పేసి తీసుకొచ్చుకోము ఎక్కువ. ఇంకెప్పుడన్నా తినాలి అనిపిస్తే అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటాం అనమాట. ఇక్కడైతే చూడండి పైన నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. లాస్ట్ టైం వ్లాగ్స్లో కూడా తిరునాళ్ళ vlog కూడా పెట్టాను చూడండి. అసలు చాలా పెద్ద చెరువు అనమాట ఇదైతే. ఇక్కడ వచ్చేసి మంగళవారం అసలు జనం అయితే కితకితలాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మనకి గుడి అనేది చేస్తున్నారనమాట, అన్ని రీఎన్యువల్ చేస్తున్నారనమాట. అంటే లాస్ట్ టైము వీడియో పెట్టినప్పుడు కూడా మీకు సరిగా చూపించలేదు కదా లోపల టెంపుల్లో, అది మేము రాలేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసి పంపించారు కదా. ఇంకా ఈసారి కూడా వెళ్ళటానికి అయితే మేము చాలా అంటే మంత్ లాస్ట్ వరకు ఉందామని ఊరైతే వెళ్ళాము. కాకపోతే అక్కడ ఎండలకి ఎండలనే కాదు కానీ ఇంకా ఎండలు ఎలా ఉన్నా ఉండక తప్పదు కదా ఒక మన ఊరు అన్నాక. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మా హస్బెండ్కి వచ్చేసి ఆఫీస్ వర్క్ అయితే అక్కడ అవ్వటానికి కుదరలేదనమాట. ఏదో మొత్తానికైతే ఏదో ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఒక త్రీ డేస్ అయితే ఉన్నామండి. ఫోర్త్ డే మళ్ళీ వచ్చేసామన్నమాట. ఏ రోజైతే వెళ్ళాము త్రీ డేస్ తర్వాత అదే ఫోర్ డే ఫోర్త్ డే అదే టైంకి అయితే మళ్ళీ బయలుదేరామన్నమాట. కిర్రమని తిరిగాము. ఇంకా ఇక్కడైతే ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా పిల్లల్ని ఏంటంటే ఇద్దరికి ఆధార్ కార్డు ఇద్దరికి చేయించాలనే వెళ్ళాం, కానీ ఇంకా వెళ్ళిన తర్వాత అసలు పిల్లలకి ఏంటంటే టీ షర్ట్స్ ఎలవ్ లేదన్నారండి. ఇంకా అప్డేటు ఇవన్నీ ఉండటం వలన టీ షర్ట్స్ అయితే అప్డేట్ అంటే టీషర్ట్స్ ఉంటే మేము చెయ్యము అని చెప్పారు. ఇంకా పిల్లలు ఇద్దరికి ఏంటంటే నేను ఎక్కువ టీషర్ట్సే వేస్తాను అనమాట. అది కాక ఈ ఎండలకి ఏంటంటే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, కొంచెం గాలి అదంతా బాగుంటుంది కదా అని చెప్పేసి టీషర్ట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, షర్ట్స్ అయితే వేయను. ఇంకా ఆ రోజు ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టీషర్ట్స్తో చెయ్యమండి అని అన్నారు. ఇంకా వెంటనే షాప్కి వెళ్ళి ఇద్దరికి షర్ట్స్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళీ వస్తే తను అన్నారు, లేదండి పెద్ద బాబు ఒక్కడికే అప్డేట్ చేస్తాము, చిన్న బాబుకి అయితే చేయము, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ అయ్యింది, తన ఫింగర్స్ కూడా సపోర్ట్ చేయవు, పెద్ద బాబుకి అయితే చేస్తామన్నారు. ఇంకా అప్పుడు అనుకున్నా అయ్యో ఇద్దరికీ కొన్నామే అని. ఇంకా ఏ అంతేనండి, ఒక్కోసారి ఏంటంటే మనకి మనం అనుకున్నవి జరగవన్నమాట. ఇంకా సరే ఏమోలే కొంటే కొన్నాంలే, పిల్లలకి యూజ్ అయ్యాయి కదా అని చెప్పేసి ఇంకా షర్ట్ అయితే తీసుకొనే వచ్చామన్నమాట. మళ్ళీ రిటర్న్ కూడా ఇవ్వలేదు. ఇంకా పెద్ద బాబుకి అప్డేట్ అయితే చేయించాము. మా హస్బెండ్కి ఏంటంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ షాప్లో కొంచెం ఏదైనా వైఫై అలా వైఫై ఇష్యూ వల్ల ఏమన్నా వర్క్ అవ్వట్లేదేమో అనుకొని తను చే చూడటానికి అయితే వెళ్ళారనమాట. అక్కడ కూడా వర్క్ అవ్వలేదు. ఇంకా ఈ వర్క్ అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పటికి అసలు బాగా మంచి ఎండలో బయలుదేరామన్నమాట. ఇప్పుడు మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పటికే లెవెన్ అయ్యింది. మళ్ళీ మధ్యాహ్నం బాగా మండు టెండలో అయితే వెళ్ళామన్నమాట. మా ఫేస్లో అయితే చూడండి ముందు రోజు జర్నీ చేసేసరికి, ఇంకా ఇదైతే ఊరేచేటప్పుడు అనమాట. అసలు మా ఫేస్లు ఎంత ఇలా అయిపోయాయి అంటే అలా అయిపోయాయి. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళలేదు. ఇంకా పిల్లలకి ఏంటంటే స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు వెళ్దాము అని చెప్పేసి, ఇంకా మా హస్బెండ్కి వర్క్ అవ్వకపోతే తను ఒక్కడే వచ్చి మళ్ళీ ఇక్కడ ఫుడ్ అంతా ప్రాబ్లం కదా అని చెప్పేసి ఇంకా అందరం కూడా అయితే బయలుదేరిపోయాము. ఇంకా అక్కడ ఎండలు ఉన్నాయి, పిల్లలకు కూడా కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది కదా, పిల్లలు కూడా ఎండలో అల్లాడిపోతారు అని చెప్పేసి రిటర్న్ అయితే అయ్యామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ అయితే ఊరైతే వెళ్తాము. ఈ vlog అనేది మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే bye bye, thank you for.